విజయ్ దేవరకొండని పాన్ ఇండియా స్టార్ గా ఇంట్రడ్యూస్ చేస్తూ పూరి జగన్నాథ్ రూపొందించిన చిత్రం లైగర్. భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన లైగర్ పాన్ ఇండియా డిజాస్టర్ గా రికార్డుకెక్కింది. దక్షిణాదిలోని ప్రాంతీయ భాషలన్నింటా, ఉత్తరాదిలోని హిందీలో అత్యధిక స్క్రీన్స్ పై గ్రాండ్ గా రిలీజ్ అయిన లైగర్ ప్రేక్షకుల్ని తీవ్ర నిరాశకు గురిచేసింది. పలు ప్రాంతీయ భాషలతో పాటు హిందీలోనూ భారీ నష్టాలను తెచ్చింది లైగర్. దాంతో బయ్యర్లు పూరి జగన్నాథ్ని ఆశ్రయించారు. కొంతమేర నష్టపరిహారం చెల్లిస్తానని పూరి జగన్నాథ్ హామీ ఇవ్వడంతో బయ్యర్స్ నమ్మారు. రోజులు గడుస్తున్న పూరి తన మాటని నిలబెట్టుకోకపోవడంతో ధర్నా చేయాలని నిర్ణయించుకున్నారు లైగర్ మూవీ బయ్యర్స్. ఈ నేపథ్యంలో లీక్ అయిన పూరి మాట్లాడిన ఆడియో సెన్సేషన్ గా మారింది. నన్ను బ్లాక్ మెయిల్ చేయాలని చూస్తే ఇస్తానన్న డబ్బు కూడా ఇవ్వబుద్ధి కాదు. ఎవరు ధర్నా చేస్తారో వాళ్ళని మినహాయించి మిగతా వాళ్ళకి డబ్బు ఇస్తా అని ఆ ఆడియోలో తెలిపాడు పూరి. ఈ క్రమంలో డిస్ట్రిబ్యూటర్స్ వరంగల్ సీను మరియు ఫైనాన్షియర్ శోభన్ బాబు వలన తనకు ప్రాణహాని ఉందని పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు పూరి. ఈ సంఘటనపై డిస్ట్రిబ్యూటర్స్, బయ్యర్స్ పూరిపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని టాక్. ఇకపై పూరి సినిమాలకు ఫైనాన్స్ చేయకూడదని ఫైనాన్షియర్స్ అంతర్గత నిర్ణయం తీసుకున్నారనే టాక్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. డిస్ట్రిబ్యూటర్స్ కూడా కఠిన నిర్ణయం తీసుకోవడానికి రెడీ అయ్యారనే గుసగుసలు వినిపిస్తున్నాయి.